హాయ్ అండి. ఈవేళ రైతు బజార్కి వెళ్ళి కూరలు తెచ్చుకోవాలి. కూరలన్నీ అయిపోయి నాకు మార్నింగ్ మార్నింగే నాకు కూరలు కావాలి, క్యారేజీ కదా అందుకని. అయితే రైతు బజార్కి వెళ్ళిపోయాను, కూరలు తెచ్చేసుకున్నాము. అన్నీ ఫ్రెష్గా ఉన్నాయండి కూరలు, బొప్పాస్కాయలు, అరటిపళ్ళు బాగున్నాయి. రైతు బజార్ ఎక్కడ అనుకుంటున్నారా? లాలా చెరువండి. కారు తీసినట్టు ఉంటుంది కదా అని మా ఆయనగారు అక్కడ దాకా తీసుకెళ్ళిపోయారు. అయితే వెళ్ళిపోయి వచ్చేటప్పుడు తెచ్చేసుకున్నాం. సెంట్రల్ జైలు దగ్గర కూరలు అమ్ముతారండి, రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర. ఎంత ఫ్రెష్గా ఉంటాయంటే చాలా బాగుంటాయి కూరలు. ఈ వంకాయలు అక్కడ తీసుకున్న కూరలే. నెక్స్ట్ గోంగూర చాలా రీజనబుల్ రేట్ అండి, మనం ఆశ్చర్యపోతాం అనమాట ఇంత తక్కువ అంత ఆకుకూరలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. బయట వచ్చే అమ్మే వాళ్ళకిను ప్లస్ మన రైతు బజార్లో కూరలకిను సెంట్రల్ జైలు దగ్గర అమ్మే వాళ్ళ ఆకుకూరలకి చాలా అయితే మాత్రం డిఫరెన్స్ ఉంటుంది. మీరు ఒక్కసారి చూడండి కావాలంటే కనుక. మార్నింగ్ మార్నింగే అమ్ముతారు, తొమ్మిది అయ్యేసరికి మొత్తం క్లోజ్ అయిపోతాయి, అంత బాగుంటాయి కూరలు. వంకాయ కూర ఇప్పుడు మీకు చూపించింది కదా, అందుకని నేను చూపించట్లే, చెప్పట్లేదు అనమాట. అయితే కొత్తిమీర అక్కడి నుంచి తెచ్చుకున్నాను, వంకాయలు, నెక్స్ట్ గోంగూర పచ్చడి కూడా చూపిస్తానండి మీకు. గోంగూర కూడా అక్కడికే తీసుకొచ్చాను, ఎంత బాగుందో, లేతగా ఉంది. అయితే ఇలా చేసేసుకున్నాం ప్రాసెస్. ఈ కూర నాకు ఇష్టం అండి. ఎప్పుడు చూసినా వంకాయలో రకాలు చూపిస్తాను అంటాను కదా మీకు, ఎన్ని రకాలైనా చేసేసుకోవచ్చు ఈ విధంగా వంకాయ కూర. అందులో నాకు ఇష్టమైన సైజు బుల్లి బుల్లివి అయితే కనుక ఇట్టే మగ్గిపోతాయండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు, గమ్మున అయిపోతుంది అనమాట కూర. మనం ఏ విధంగా చేసుకున్నా సరే మనం తరగడమే ఆలస్యం అనమాట, పొయ్యి మీద వేయగానే మగ్గిపోతాయి అనమాట, అంత బాగా అయిపోతుంది కూర. కాయలు ఎంచుకోవడంలో ఉంటుందండి, అవి సెలెక్ట్ చేసుకుంటాను నేను, ఈ సైజు కాయలు అయితేనే బాగుంటాయి అని చెప్పేసి, అందుకని ఆ సైజు కాయలు అయితే తెచ్చుకున్నాను, సెలెక్ట్ చేసేసుకున్నాను, వండేసుకున్నాను. కూర అయితే మాత్రం బాగుంది. ఈ కూరలో ఆడిన గ్రేవీ ఉంది చూసారా, కొత్తిమీర పచ్చిమిరకాయలు ఉప్పు వేసిన గ్రేవీ ఉంది చూసారండి. ఆ గ్రేవీ ఉసిరికే పచ్చట్లో కలుపుకు తిన్నా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే నల్ల ఉసిరికాయ అనమాట. లేదు అంటే కనుక ఈ కా ఈ కారంలోనూ ఒక్క రెండు నిమ్మకాయలు పిండుకుని వేడి వేడి అన్నంలో తింటే మాత్రం చాలా బాగుంటుందండి. కారం అంటే కొత్తిమీర కారం అంటారు కదా, ఆ విధంగా కూరకే ఉపయోగపడుతుంది. ప్లస్ ఈ కారం నిమ్మకాయ వేసుకు తింటే కూడా చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ఈ విధంగా ట్రై చేయండి. అంటే కూర ఆల్రెడీ మీకు అందరికీ వచ్చే ఉంటుంది, ఇది రాని వాళ్ళ కోసమే కూర. పచ్చడి గురించి చెప్తున్నానండి. కొత్తిమీర కారం అంటే ఈ విధంగా ఉంటుందని ఎవరికి తెలియదు, తినరు కూడా మ్యాక్సిమం ఎవరికి తెలియదండి ఈ కూర కారం పచ్చడి ఇలా ఉంటుంది కదా. నిమ్మకాయ కారం వేసుకుంటే సూపర్.